దాంతో పాటుగా నిన్న మన రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ తెలుసు కదా, కొత్తగా వచ్చిండు, హద్దు మీరితే చర్యలు తప్పవు, హూందాగా వ్యవహరించండి, అత్యుత్సాహం ప్రదర్శించవద్దు, దిగజారుడు చర్యలు తగ్గించుకోండి, దీనివల్ల వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది, ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు సిఎస్ హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. మొన్న ఒక ఏది కలెక్టర్స్ పోయి ఇట్లా కాలు మొక్కుతుండు, సివిల్ సర్వెంట్ యూపీఎస్సి చదివి ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ రాసి దాన్ని ఏమంటారు ఇంటర్వ్యూ పోయి దాని తర్వాత వచ్చి ట్రైనింగ్ చేసి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కాళ్ళు మొక్కుడు ఏందయ్యా నాకు అర్థం కాదు. ఈ భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగ వ్యవస్థ చదువుకున్నావు, ఈ భారతదేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు ఎట్లుంటారో కూడా నీకు తెలుసు. ఈ అధికారులకు సంబంధించి ఇదేం పోయే కాలమో నాకు అర్థం కాదు అసలు. మొన్న ఆయన కాలు మొక్కుతుంటే నాకే ఇజ్జత అనిపించింది. ఆ సివిల్స్ రాసిన వ్యక్తి అంటే ఉద్యోగం రాకపోవచ్చు కానీ అది ఎంత కష్టపడి రాస్తాం, ఎంత కష్టపడి చదువుతాం, ఏమక్క ఇజ్జత్ తీసుకునే పనులు ఎందుకు నాకు అర్థం కాదు. రాజకీయ నాయకులు అంటే రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అవుతాడు. మనం కాలేం, మనం కాలేం, మనం మంచి చేసేటోళ్ళం మనం చేయలేం. లంగ పని దొంగ పని అన్ని పనులు వచ్చినోడే రాజకీయ నాయకుడు అవుతాడు. నేను చెప్తున్నా కదా, ఇది నేను చెప్పిన అంశం కాదు. ఎవరు మన గాథ ఇన్నే అంటాడు ఎప్పుడైనా. రాజకీయ రాజకీయ నాయకుడు అంటే రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాళ్ళు. గావల్ల కాళ్ళు మొక్కుడేంది? ఈ అధికారులు కూడా మాకు మా మంత్రి తెలుసు, మా ఎమ్మెల్యే తెలుసు, లేకపోతే మా వాడేసి ఏంది ఇది గాలివే కంపెనీ పెట్టుకున్నాడు మీకేం అవసరమే? ప్రభుత్వ శాఖలలో పనిచేసినప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే పనిలో ఉండరు. వాడు తెలుసు వీరు ఏముంటుంది ఆడ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఊహిపోయే పార్టీ అది, దాన్ని పట్టుకొని మీరెందుకు ఎగురుతారు? నాకు అర్థం కాని విషయం ఇది. పోలీసు వ్యవస్థ అట్లనే ఉంటుంది, కొన్ని శాఖలు అట్లనే ఉంటాయి, ఏందో ఇది నాకు అర్థం కాదు. మీరు రాజ్యాంగానికి లోబడి పనిచేయండి, మీరు ఏమున్నాయో మీ మీ అవి పనిచేయండి. పలానా పొలిటీషియన్ ఫోన్ చేసిండు, పలానా మినిస్టర్ ఫోన్ చేసిండు, ఏ మినిస్టర్ని కలుసుడు సీఎంను కలుసుడు పెద్ద పని అయింది. ఆయన నాకు తెలిసి ఏముంటుంది ఆయనతో, ఫోటో దిగుతూ కావచ్చు, నువ్వు నమస్తే అంటే నేను పేరు పెట్టి పిలుస్తాడు, ఏమొస్తుంది ఆడ? ఐదు సంవత్సరాలు ఉండేటోళ్ళు ప్రజలల్లో మంచి పేరు తెచ్చుకోర్రి, ప్రజలతో మంచిగా ఉండేర్రి, ప్రజలతో మనం పూర్తి స్థాయిలో కూడా సఖ్యతగా ఉండాలి, మమేకంగా ఉండాలి. అరే భయ్, telangana ఉద్యమ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో నడిపినప్పుడు పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులు అయ్యిల్లు కదా, వాళ్ళ కుటుంబాల గోస అరణ్య రోదన తెలుసా మీకు ఇది? ఇప్పుడు జ్వరం వచ్చింది, కొడుకు ఉంటే దవాఖానాకు తీసుకుపోవు, ఇన్నాని మెడికల్ ఏంది మందులు తీసుకోవచ్చు, పైసలు ఇంట్లో లేకపాయే, వృద్ధాప్య వయసుకొచ్చిళ్ళు, ఎవడు చూసుకోవాలనుకుంటారు? పన్నెండు వందల కుటుంబాల తల్లుల గర్భకోశ ఈ telangana ప్రత్యేక రాష్ట్రం. ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో కూడా తమ త్యాగ ఫలితాలను ముద్దాడకుండా వదిలేసిపోయింది. కలెక్టర్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు, group two, group three, group four పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాల్సిన వాళ్ళందరూ కూడా అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలకు సంబంధించి భారీగా నోటిఫికేషన్ ఇస్తే హాల్ టికెట్లు చింపేసి వచ్చి telangana ఉద్యమంలో కేసుల పాలై ఆ కేసుల వల్ల ఉద్యోగాలు రాకుండా పోయిన జనరేషన్ చాలా మంది ఉన్నారు తెలుసా.
అరే భయ్ అంతెందుకు, ఇదే కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి యాకూబ్ రెడ్డి ఉంటాడు. యాకూబ్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు సర్పంచ్గా మొట్టమొదటిసారి పాపం ఆయనను ఏంది సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఎన్ని అవస్థలు పడుతుండో తెలుసా అనారోగ్యంగా. యూనివర్సిటీలలో లాఠీ దెబ్బలు పడ్డ విద్యార్థి నాయకులు అందరూ కూడా అన్ని యూనివర్సిటీలలో నరక యాతన పడుతున్నారు. అంత పెద్ద విలువ, అంత పెద్ద త్యాగం చేస్తే ఈ అధికారులు పోయి వానికి దండం పెట్టుడు, వీనికి దండం పెట్టుడు, ఏం పోయే కాలం వచ్చింది పోయి మీకు? పేదోడు అత్తే ఒక పేదోడికి మీరు ఇల్లు కట్టిర్రి, మీ తల్లిదండ్రుల కాళ్ళు మొక్కుర్రయ్యా. ఈ రాజకీయ నాయకులు కాళ్ళు మొక్కుడు ఏంది నాకు అర్థం కాదు అసలు. మీ అయ్య కన్నందుకు తల్లికి కాళ్ళు మొక్కు, నేను పెంచినందుకు మీ నాయన కాళ్ళు మొక్కు, నీ పాఠాలు చెప్పినందుకు నీ గురువు కాళ్ళు మొక్కు, నువ్వు ఆ స్థితిలో ఉండడానికి మూల కారణమైన వ్యక్తుల కాళ్ళు మొక్కు, సంతోషపడతారు ప్రజలు. రాజకీయ నాయకుల రొచ్చు కాళ్ళు మొక్కుడేనే గలీజ్ పనులు కాకపోతే. అందుకే తిడుతున్నాడు సిఎస్. సిఎస్ బరా బరాబరే ఉన్నాడు ఇవాళ, తిట్టాలి తప్పే లేదు. అరే ఏం పోయే కాలం, ఏం కథ, మస్తు బాధ అనిపించింది నాకు ఆ వీడియో చూసినాక. ఎంత నాలెడ్జ్ ఉంటాం, ఇరవై నాలుగు గంటల పుస్తకాల పురుగు లెక్క ఊకుంటే కింద ఊకుంటే కింద మొత్తం పొక్కులు వస్తాయి. ఆ చదువుకుంటా ఊకుంటుంటే అన్నం ఉండదు, నిద్ర ఉండదు. సివిల్స్ రాసుడు ఎంత ఎంత ఏమనుకుంటారు, రాసి ఉద్యోగం వచ్చినాక అన్ని లత్తకూర పనులు చేయవచ్చు. చాలామంది ఉన్నారు ఇట్లా. నేను చెప్తున్నా కదా, telangana రాజకీయాలల్లో మేము సివిల్స్ కోచింగ్ తీసుకున్నప్పుడు మేము చదివిన కథలు, మేము చదివిన అప్పుడు ఆ మొత్తం పుస్తకాలన్నీ చదువుతాం, అందరి గురించి తెలుసా. మళ్ళీ పోయి వాన సీఎం ఏమవుతుంది నీకు? ఎందుకు నేను పిలిచి ఆ పలానా జిల్లా కలెక్టర్ రావాయిగా నా సీఎంఓలు ఉందో లేకపోతే నాకు సంబంధించి సిఎస్ ఇస్తాడా? ఏమవుతుంది? నీ ఉద్దేశం ఏంది? నువ్వు ఏది ఉద్యోగం రాకముందుకు నీ ఉద్దేశం ఏముండే, ఇప్పుడేం ఉద్దేశం ఉంటాయి? తిడతాడు, తిట్టు సార్, గట్టిగా తిట్టు, గట్టిగా తిట్టు. చాలామంది ఉన్నారు ఈ లత్తకూర బ్యాచ్ అంతా తయారయ్యి. ఆ కాలు మొక్కుడు బాగా అలవాటు అయిపోయింది. ఆ కాలు మొక్కుడు ఏందో ఆ కథ ఏందో నాకైతే అస్సలు అర్థమవుతలేదు.